చెప్తాను, అదే చెప్తున్నాను, నేనే చెప్తున్నాను. అయ్యో మీరు అడిగినా ఎవరు అడిగినా అడగకపోయినా చెప్దామని. మనం రథసప్తమి సందర్భంగా మనం మొట్టమొదటిసారి మన గీతామందిరంలో సూర్య ఆరాధన, సూర్య జయంతి జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు పన్నెండు మంది ఆదిత్యులకు, ద్వాదశ ఆదిత్యులకు పన్నెండు సార్లు మనం ఆదిత్య హృదయం పారాయణ చేశాము. ఈ ఆదిత్య హృదయము పన్నెండు మంది ఎవరు అంటే, ద్వాదశ ఆదిత్యులు ఎవరు అంటే, ధాత, మొట్టమొదటి వాడు ధాత చైత్రమాసంలో ప్రవేశిస్తాడు ఆయన. అలాగే అర్యముడు వైశాఖ మాసంలో ప్రవేశిస్తాడు. మిత్రుడు జ్యేష్ఠ మాసంలో ప్రవేశిస్తాడు. శక్రుడు లేదా ఇంద్రుడు ఆషాఢ మాసంలో ప్రవేశిస్తాడు. వరుణుడు శ్రావణ మాసంలో ప్రవేశిస్తాడు. అంశుమానుడు భాద్రపద మాసంలో ప్రవేశిస్తాడు. భగుడు ఆశ్వయుజ మాసంలో ప్రవేశిస్తాడు. వివస్వంతుడు లేదా వివస్వంతుడు కార్తీక మాసంలో ప్రవేశిస్తాడు. పూషుడు మార్గశిర మాసంలో ప్రవేశిస్తాడు. సవితుడు పుష్యమాసంలో ప్రవేశిస్తాడు. త్వష్టుడు మాఘమాసంలో ప్రవేశిస్తాడు. విష్ణువు ఫాల్గుణ మాసంలో ప్రవేశిస్తాడు. ఇలా మనకు ద్వాదశాదిత్యులు కూడా మనకి ఆయా మాసాలకి అధిపతులుగా ఉంటారన్నమాట. అలాగే పన్నెండు రాసులకు వీళ్ళు అధిపతులుగా ఉంటారు. మనకి పన్నెండు రాసులు ఉన్నాయి కదా, ఈ పన్నెండు రాసుల వారు కూడా ఈ ఆదిత్య హృదయం చదువుకుంటే, ఈ ద్వాదశాదిత్యులకి మనం పూజ చేస్తే, వాళ్ళకి అర్చన చేస్తే, ఆ మన రాసులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఇంతకీ ఆదిత్యుడు అంటే ఎవరండి? ఆయన గురించి ఒక్క నిమిషం చెప్పుకుందాం. అదితి కశ్యపుల కుమారుడు అనమాట. కశ్యప మహర్షి యొక్క కుమారుడు. కశ్యప మహర్షి అంటే ఆయన పేరు మీదే కాశ్మీరం ఏర్పడింది. అందుకే ఆ అదితి కశ్యపులు, ఆ ఆదిత్యుడు అంటే అదితి యొక్క కుమారుడు కనుక ఆదిత్యుడు అయ్యాడు ఆయన. అలాగే మనం ఆంజనేయ స్వామి అంటాం చూసారా, అంజనాదేవి కొడుకు కనుక కుమారుడు కనుక ఆంజనేయుడు అయ్యాడు. అట్లాగే అదితి అనేటువంటి ఆ మహర్షి భార్య కుమారుడు కనుక ఆదిత్యుడు అయ్యాడు. పన్నెండు మంది ఆదిత్యులు అన్నమాట. ఈ పన్నెండు మంది ఆదిత్యులు మనకి ఆయన నిమిషుడు, కాల కాలానికి కాలనేముడు అని కూడా అంటాం. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా మనం కాలంతోనే మనం నిర్ణయిస్తాం. అది పగలు కావచ్చు, రాత్రి కావచ్చు. మరి పగలు సూర్యుడు ఉంటాడు కదండి, మరి రాత్రి పరిస్థితి ఏమిటి అని అడుగుతారు. పగలు రా పగలు ఉన్నా సరే, రాత్రి పగలు ఉంటే రాత్రి ఉన్నా సరే సూర్యుడు సూర్యుడు స్వయం ప్రకాశుడు. సూర్యుడు ప్రకాశవంతమైనటువంటి ఆ కాంతిని చంద్రుడి మీద ప్రసరించిన తర్వాత అక్కడ నుండి మనకి సా ఆ రాత్రిపూట మనకి అంటే ప్రత్యక్షంగా పగలు, పరోక్షంగా రాత్రిపూట కూడా మనకి ఆ వెలుగును అందిస్తూ ఉంటాడు అనమాట. అంటే సూర్యుడి మీద కాంతిని చంద్రుడి మీద ప్రసరించి అక్కడ నుండి మనకి చంద్రకాంతిగా మారుతుంది సాయంత్రం పూట, రాత్రిపూట. ఆ విధంగా సూర్యుడు అనేకమైనటువంటి ఆయన వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరొక విషయం ఏంటంటే, ఒక బిడ్డను ప్రసవించిన తర్వాత తల్లి పాలు పట్టంగానే వాళ్ళకి కామెర్లు వస్తాయి. అది ముందుగానే చెప్తారు, రెండో రోజు మనకు పిల్లలకి కామెర్లు వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేయాలి? సాధారణంగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే తీసుకెళ్లి ఇంక్యుబేటర్లో పెట్టేస్తున్నారు. కానీ ఇప్పుడు నా మన మనం చేయాల్సిన పని ఏమిటంటే పొద్దున్నే ఆ అరుణ ఆ పొద్దునే ప్రాతకాలంలో మొట్టమొదటి కిరణాలు ఏర్పడినప్పుడు, సూర్యకిరణాలు ఏర్పడినప్పుడు కళ్ళ వరకు మూసేసి బిడ్డని ఆ చక్కగా ఎండలో కనుక పెడితే వాళ్ళకి ఆ డి విటమిన్ అనేది అందుతుంది. ఆ విటమిన్ అందంగానే వాళ్ళకి ఆ కామెర్లు మూడో రోజుకే మనకి మాయమైపోతాయి అన్నమాట. అంతటి శక్తి ఉంది ఆ స్వామికి, ఆ ఆదిత్యుడికి. ఈ విధంగా అనేకమైనటువంటి, అలాగే ఆయనతో లక్షల కోట్ల వ్యాపారాలు చేస్తున్నారు మన వాళ్ళు చాలా దేశాల్లో. అనేకమైన ఏం వ్యాపారం చేస్తున్నారని అనుకోవచ్చు. సోలార్ ఎనర్జీ అని చెప్పి దాన్ని, సోలార్ ఎనర్జీ అంటే సూర్యుడి ద్వారా ఆ కాంతిని, ఆ వేడిని మనం విద్యుత్తుగా మార్చి రాత్రిపూట మనం ఉపయోగిస్తున్నాం. అనేకమైనటువంటి విషయాలకి, అనేకమైనటువంటి ఉపయోగ, అనేకమైనటువంటి ఫ్యాక్టరీలకు కావచ్చు, ఇళ్ళకు కావచ్చు, అనేకమైనటువంటి అన్నమాట. కాబట్టి మనకి ప్రత్యక్ష నారాయణుడు డైరెక్ట్గా కనబడే దేవుడు ఎవరంటే ఒక సూర్యనారాయణమూర్తే. ఆయన నుండే మిగతా అన్నీ కూడా. అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి ఇక్ష్వాకుల ఆయన ప్రదీపుడు. ఆ ఇక్ష్వాకుల యొక్క దైవం కూడా, కులదైవం కూడా సూర్య భగవానుడే. ఈ విధంగా అనేకమైనటువంటి విశేషాలతో ఉన్నటువంటి సూర్యుడు. అదేవిధంగా సూర్యునికి సూర్యుడు సప్తాస్వరథారూఢుడు అనమాట. అంటే ఏడు అశ్వాలను పూని ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ ఏడు అశ్వాలు ఏమిటంటే ఏడు వారాలకు సంబంధించినటువంటి వాడు అనమాట. ఆ ఏడు వారాలు మనకి వారం రోజులు ఉంటుంది కదా, ఆ ఏడు వారాలకి సప్తాశ్వాలు అనమాట. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన చాలా గొప్ప పండితుడు. ఆ పాండిత్యం ఎలాంటిదంటే ఆయనకు ఆయనకున్న శిష్యుడు కూడా చాలా గొప్పవాడు. ఆంజనేయ స్వామి ఆయన దగ్గర నవవ్యాకరణాలు అవన్నీ కూడా నేర్చుకున్నాడు, చాలా చాలా నేర్చుకున్నాడు. ఏ విధంగా నేర్చుకున్నాడు అంటే, ఈయన సప్తాశ్వాలకు అయితే ఆయన వాయుపుత్రుడు కనుక వాయువేగంతో ఆయనతో పాటుగా ప్రయాణం చేసి నేర్చుకోవడం జరిగింది. ఈ విధంగా సూర్యుడికి తగిన శిష్యుడు కూడా మనకి మన మనం అందరం తలుచుకోవాల్సిన విషయం అన్నమాట. ఈ విధంగా సూర్య జయంతిని మనం చక్కగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం, రథసప్తమిని. ఈయనకు అరుణుడు లేదా అర్యముడు అనేటువంటి రథాన్ని నడిపేటువంటి రథసారథి కూడా ఉన్నాడు. ఆయన పేరు మీద అరుణపారాయణం అనేది కూడా చేస్తూ ఉంటారు సాధారణంగా. ఈ అరుణపారాయణం ఎందుకు చేస్తారు అంటే, సాధారణంగా మనకి వర్షాభావం ఏర్పడినప్పుడు ఈ అరుణపారాయణం చేస్తుంటారు. అదేవిధంగా మనకి వర్షాలు పడాలన్నా కానీ, పంటలు పండాలన్నా, మనకి తేమ పోయి అనేకమైన క్రిమికీటకాలు పోవాలన్నా అన్నిటికీ కూడా సూర్యుడే ఆధారం. సూర్య సిద్ధాంతం ప్రకారంగా జ్యోతిష్యం కూడా ఏర్పడింది. జ్యోతిష సూర్య సిద్ధాంతంతో జ్యోతిష్యం కూడా, జ్యోతిష్ శాస్త్రం కూడా వెలుగొందుతాం. ఈ విధమైనటువంటి అనేకమైనటువంటి విషయాలు, అనేకమైన విశేషాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి అన్నమాట. మనకి మరొక విషయం ఏంటంటే, ఇవన్నీ మనం చిన్నప్పుడు చదువుకున్నవే, కాకపోతే మనం ఏ చదువుకొని వదిలేసాం తప్పించి దానివల్ల ఏమిటి మనకి ఏమిటి అనేది మనం ఇంతవరకు దాన్ని ఆలోచించలేదు. మనకు ఒక రోజు ఏర్పడాలి అంటే సూర్యుడు చుట్టూ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడానికి ఒక సంవత్సరం పడుతుంది.